మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
మాధురి గారు, ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక రేంజ్లో యాక్టివ్ అయ్యారు మీరు. ఇంట్లో ఉప్మా వండినా, పప్పుచారు వండినా, ఏం చేసినా కూడా ఎవ్రీథింగ్ is picturising social మీడియాలో పెడుతున్నారు. ఏంటి ఇది? కావాలని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నము, లేకపోతే మౌనంగా ఉండేటువంటి వాళ్ళని గెలుగుతున్నట్లు కదా?
అంటే ఎవరిని కలిపినట్టు, ఎవరిని రెచ్చగొడుతున్నట్టు?
సాధారణంగా ఏదైనా ఇష్యూ అయినప్పుడు మనం సైలెంట్గా ఉంటే మాట్లాడేవాళ్ళు మాట్లాడుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ మీరు కావాలని ఆజ్యం పోస్తున్నట్టు, లేకపోతే ఈ ప్రపంచంలో వేరే ఎవ్వరూ చేయనటువంటి పనిని మాత్రమే చేస్తున్నట్లుగా అనిపించడం లేదా?
మీకు అదే అడుగుతున్నాను, పర్సనల్లో ఎవరు చేయనట్టు నేనే చేస్తున్నట్టు మీకు ఎందుకు అనిపిస్తుంది ఈ క్వశ్చన్ అడగాలని? ఎవరు చేయట్లేదా?
నేను ఎందుకు
సోషల్ మీడియాలో ఎవరు వంటలు పోస్ట్ చేయట్లేదా? సోషల్ మీడియాలో ఎవరు ఏం చేయట్లేదా? యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఎవరో చేస్తుంది మీకు అనిపించట్లేదు, మాధురి చేస్తుంది మీకు అనిపించడానికి రీజన్ ఏంటని నేను అడుగుతున్నాను.
ఏమో మరి ఈ మధ్య ఇన్ ఇన్స్టా ఇన్స్టా ఓపెన్ చేసిన, ఎఫ్బి ఓపెన్ చేసిన, సోషల్ మీడియా మొత్తం మీరే ఉన్నారు, మీరే ట్రెండ్ అవుతున్నారు.
అదే మీ మీరు ఆన్సర్ చెప్పాలి కదా. ఇన్స్టా ఇన్స్టా నాకు ఒక్కదానిదే ఉందా? అదే నేను ఒక్కదానే ఉన్నాను, ఇంకెవరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వట్లేదా?
నాకెందుకు మీరు ఐడెంటిటీ క్రైసిస్ అనేటువంటి ఒక సిండ్రోమ్తో బాధపడుతున్నారు, లేకపోతే అంత సెలబ్రిటీ వర్షిప్ మొత్తం అంతా నాకే వచ్చేయాలి అన్నట్లు ఫీల్ అవుతున్నారేమో అనిపిస్తోంది. Correct me if I'm wrong.
మీకు అలా అనిపిస్తుందేమో, నాకు అని నాకు అలా అనిపించట్లేదు. నా పర్సనల్ లైఫ్, నా ఇష్టం వచ్చినట్టు నేను నా లైఫ్ని నేను లీడ్ చేస్తున్నాను అంతే. దీనికి ఎవరికి ఎలా అనిపిస్తుంది అనేది అది వాళ్ళ ప్రాబ్లం. నేనైతే ఇది నా పర్సనల్ లైఫ్, నాకంటూ ఒక స్పేస్ ఉంటుంది కదా, నా ప్రైవేట్ లైఫ్ నాకు ఉంటుంది. నా లైఫ్ని నాకు నచ్చినట్టు నేను లీడ్ చేస్తున్నాను. దీనిలో ఎవరిని రెచ్చగొట్టడం కాదు, ఎవరికి ఇంకేది చేయడం కాదు మీరు అన్నట్టు.
రైట్, మీకు ఒక ప్రైవేట్ స్పేస్ ఉంటుంది, మీకు ఒక ప్రైవసీ ఉంటుంది, ఖచ్చితంగా నేను దాన్ని గౌరవించే తీరాల్సిందే, నో డౌట్ ఎట్ ఆల్. కానీ మాధురి గారు, మీకు అడిగితే కోపం రావచ్చు, బాధపడచ్చు, కానీ నేను అడక్క తప్పటం లేదు. ఏడుకొండలు అంటేనే ఆధ్యాత్మికతకు నెలవు, తిరుమల అంటేనే పరమపుణ్య పావన క్షేత్రం. నాలుగు మాడ వీధుల్లోకి సంగతి తర్వాత అలిపిరి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే మనలో భక్తిభావం వెలుస్తుంది. అలాంటి నాలుగు మాడ వీధుల్లోకి వెళ్ళి మీరు రీల్స్ చేశారు. రీల్స్ చేశారనేటువంటి దాని మీద మీకు తిరుమల పోలీసులు నోటీసులు కూడా ఇష్యూ చేశారు. I'm asking you very straightly, అంత పవిత్రతను, అంత భక్తి భావ్యాన్ని రీల్స్ కోసం యూజ్ చేసుకోవాలన్నటువంటి ఆలోచన అసలు ఎందుకు వచ్చింది మీకు?
అసలు రీల్స్ చేశారు అని అనే ముందు క్వశ్చన్ చేసే ముందు ఈవెన్ ఎవరికైనా సరే ఏవైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నా రీల్ని మీరు ఎక్కడైనా చూసారా? నేను తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర మాడ వీధుల్లో ఒక రీల్ చేసినట్టు మీరు ఏదైనా సోషల్ మీడియాలో చూసారా? ఈవెన్ నా ఇన్స్టాగ్రామ్లో, నా యూట్యూబ్లో.
ఒక త్రీ
నేను మీరు ఇప్పుడే అన్నారు కదా, మీరు ఉప్మా చేస్తే పోస్ట్ చేస్తున్నారు, మీరు చీర కట్టుకుంటే పోస్ట్ చేస్తున్నారు, మీరు సాంబార్ చేస్తే పోస్ట్ చేస్తున్నారు అన్నారు కదా. సో మరి నేను మాడ వీధుల్లో తిరిగింది కూడా నేను పోస్ట్ చేయాలి కదా మీరు చెప్పినట్టు రీల్ చేస్తే. మీరు అలాంటి రీల్ ఏమైనా సోషల్ మీడియాలో చూసారా?
కానీ ఒక త్రీ ఫోర్ సెకండ్స్ వీడియో మాత్రం నేను చూశాను, మీరు అలా వాక్ చేస్తున్నట్లు, లేకపోతే
ఏం వీడియో చూసారు? అలా ఇంకెవరు వాక్ చేయలేదా మాడవీధుల్లో?
అది మీలాంటి వాళ్ళు తీసినవే, మీడియా వచ్చి తీసింది.
మరి నిజంగా ఆన్ రికార్డ్ చెప్పండి, మీరు ఏం రీల్స్ చేయలేదా అక్కడ?
ఆన్ రికార్డ్ స్వామి సాక్షిగా నేను ఎటువంటి రీల్ కూడా అక్కడ చేయలేదు. అందరి భక్తురాలాగే నేను కూడా వెళ్ళాను. ఇదేమి ఫస్ట్ టైం కాదు, నేను బ్రహ్మోత్సవాలకి ఎవ్రీ ఇయర్ వెళ్తాను. ఎవ్రీ ఇయర్ నేను మీకు కొత్త ఏమో కానీ నేను ఎవ్రీ ఇయర్ మాడవీధుల్లో నేను భరతనాట్యం పెర్ఫామ్ చేశాను. కోలాటం కొంతమంది వందల మంది స్టూడెంట్స్తో పెర్ఫార్మెన్స్లు ఇప్పించాను, నేను చేశాను. మాడవీధుల్లో తిరిగాను. స్వామి చిన్నప్పటి నుంచి నేను భక్తురాల్ని, అన్నమాచార్య కీర్తనలు పాడుకొని స్వామి నామస్మరణతో అన్నమాచార్య కీర్తన డ్యాన్సులు నేర్పిస్తూ పెరిగిన అమ్మాయిని నేను. సో అవన్నీ వాళ్ళు అనవసరంగా నా మీద సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ నా మీద అనవసరంగా పెట్టిన కేసులు మాత్రమే. నేను ఎటువంటి
తిరుమాడ వీధుల్లో తిరుమాడ వీధుల్లో మీరు ఎలాంటి రచ్చ చేయకపోతే, తిరుమాడ వీధుల్లో మీరు ఎలాంటి రీల్స్ చేయకపోతే కేసు ఎందుకు పెడతారు? మిగతా వాళ్ళు ఎవరు లేరా?
ఎవిడెన్స్
అది కూడా చెప్పండి, ఏ రోజు మనం వెళ్ళాము, ఏ రోజు కేసు పెట్టారు?
మేము ఏడో తారీఖు వెళ్తే పదో తారీఖు కేసు పెట్టారు సార్. నేను కూడా ఒకటి చెప్పాలి ఇక్కడ, నేనే వెళ్ళాము, నేను మాధురి కలిసి వెళ్ళాం.
అవును.
అయితే వెళ్ళిన దారిలో మాకు మీలాగా మీరు చెప్పినట్టు నేను చెప్తా, తిరుపతి అని బయలుదేరే దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చే వరకు చాలా భక్తితో ఉంటాం. ఎందుకంటే మా ఇంట్లో మా నలుగురు అన్నదమ్ములకి శ్రీనివాస్, శ్రీకాంత్, శ్రీధర్, శ్రీహరి అన్నీ వెంకటేశ్వర స్వామి నామాలు మా పేర్లు పెట్టుకుని స్వామిని ఆరాధిస్తూకుని బ్రతికే జీవితాలు మాది. స్వామి అంటే ఎంత భయభక్తులు, ఎంత భక్తి ప్రదర్శిస్తాం అన్నది మాకు తెలుసు, స్వామికి సాక్ష్యం. నేను ఆ తిరుపతి వెళ్ళేదానిలో మేము దర్శనం చేసుకొని అందరిలాగే వచ్చాం తప్ప ఎక్కడ రీల్స్ తీయడం కానీ ఫోటోషూట్లు చేయటం కానీ జరగలేదు. ఒకవేళ మా మీద ఏడవ తారీఖు మేము తిరుపతి వెళ్తే పదో తారీఖు పెట్టారంటే అర్థం ఏంటి? ఇందులో రాజకీయ ఆలోచన లేదా? ఒకవేళ పదో తారీఖున పెట్టుంటే ఈ రోజు కూడా నేను అడుగుతున్నా, మేము మాడవీధుల్లో షూట్స్ చేసినట్టు కానీ రీల్స్ చేసినట్టు కానీ ఒక ఎవిడెన్స్ చూపించమనండి. ఒక ఎవిడెన్స్ అక్కడ సర్వేలెన్స్ కెమెరాస్ ఉంటాయి కదా, తిరుపతిలో నేను అడుగు పెట్టిన దగ్గర నుంచి బయటకు వెళ్ళే వరకు కూడా సర్వేలెన్స్ తీయమనండి.
నేను కూడా
ఏ సర్వేలెన్స్ కెమెరాలోను కానీ మేము షూట్ చేసామని ఉంటే మా ఇద్దరికి శిక్ష వేయమనండి,
నేను కూడా మాధురి గారి సోషల్ మీడియా అకౌంట్ మొత్తం తరోగా చెక్ చేశాను. నాకు ఎక్కడ తిరుమాడ వీధుల్లో ఒక రీల్ చేసినట్టు కనిపించలేదు. On record I'm saying. Me social మీడియాలో కూడా చూశాను, మీ ఫ్యాన్ సోషల్ మీడియాలో కూడా చూశాను. ఎక్కడా రీల్ లేకపోయినప్పటికీ మీరు రీల్స్ చేసినట్టు కేసు పెట్టారు అంటే బయటకు కనపడినటువంటి ఏదో ఒక వీడియో పోలీసుల దగ్గర ఉందేమో, టీటీడీ విజిలెన్స్ దగ్గర ఉందేమో.
పెట్టమనండి, పెట్టమనండి, కోర్టులో పెట్టాలి కదా.
ఎందుకు ఎందుకు అనుమానించకూడదు?
ఇప్పుడు నేను ఒకటే అంటున్నాను సార్, అసలు మీరు ఎందుకు కేసు పెట్టారో మాకు చెప్పాలి, నెంబర్ వన్.
చేస్తే కదా ఉంటుంది.
కేసు పెట్టేటప్పుడు ఏ సాక్ష్యాధారాలతో పెట్టారో కూడా చెప్పాలి. పెట్టేటప్పుడు రేపు కోర్టులో ప్రవేశపెడతారు, మేము మేము న్యాయస్థానానికి వెళ్తాం, న్యాయస్థానంలో మా సమస్య పరిష్కారం అవుతుంది, ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నారు, తప్పకుండా మాకు న్యాయం జరుగుతుంది మా మీద పెట్టినటువంటి అపవాదికి. కానీ మా మీద కేసు పెట్టేటటువంటి వాళ్ళకి మేము అడుగుతుంది సూటి ప్రశ్న ఏంటంటే ఎవిడెన్స్ ఇవ్వండి, అట్లీస్ట్ ఎవిడెన్స్ ఇవ్వండి. కోర్టులో పెట్టాలి కదా రేపొద్దున, లేదు కోర్టులో పెట్టకూడదు, పెట్టాలి, పెట్టేలోపు మీ దగ్గర ఏ సాక్ష్యాలు ఉన్నాయో మాకు పెట్టండి, చూపించండి, మీ శిక్షకు మేము పాత్రలు అవుతాం. మీరు ఏ శిక్ష వేస్తే ఆ శిక్షకు మేము సిద్ధంగా ఉంటాం, నాతో కలిపి.
మేము వెళ్తే మీడియా వాళ్ళు వచ్చి మమ్మల్ని వెంబడించారు. నేను మాట్లాడకూడదు, ఇది దేవ దైవక్షేత్రం, ఇక్కడ మాట్లాడటానికి వీల్లేదని ఎంత ఖండిస్తున్నా సరే మా వెనకాల పడ్డారు, మాధురి వెనకాల కూడా పడ్డారు. మా మీరు వివాహం చేసుకున్నారంట, ఫోటోలు తీసుకున్నారంట, లేనిపోని అడిగారు. అది ఏమీ జరగలేదని క్లారిటీగా చెప్పాను. అప్పుడే డిఎస్పీ గారు వచ్చి మీడియా వాళ్ళని మీరు ఇక్కడ ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, దయచేసి వెళ్ళిపోండి అని డిఎస్పీ గారు చెప్పారు. చెప్పి మాకు కూడా చెప్పారు, మాధురికి మీరు అక్కడ కూర్చోండి అమ్మా అని చెప్పారు. స్వామివారు బ్రహ్మోత్సవాల్లో రావటం జరిగింది. వారిని చూసుకుంటూ దర్శించుకుంటా మేము రూమ్కి వెళ్ళిపోయినాం. అది జరిగింది. నేను అన్నది ఏంటంటే మీరు పెట్టినటువంటి తప్పుడు కేసుకి ఈ క్షణం కూడా మీ ఛానల్ ద్వారా నేను అడుగుతున్నాను, దమ్ముంటే ఎవిడెన్సెస్ పెట్టండి, ఎవిడెన్సెస్ పెట్టి మాకు శిక్షించండి. కానీ ప్రజల నమ్మకం, కోటాను కోట్ల మంది ప్రజల నమ్మకం పైన తిరుపతి అనేటటువంటి ఒక దైవం, ఒక గొప్ప క్షేత్రాన్ని రాజకీయాల్లోకి లాక్కండి. సుప్రీంకోర్టు కూడా లాగి లంపకాయ కొట్టింది. మీ రాజకీయాల్లోకి దయచేసి దేవుణ్ణి తీసుకురాకండి, పాలిటిక్స్లోకి దేవుణ్ణి ప్రస్తావన తీసుకురాకండి అని కూడా సుప్రీంకోర్టు సుతిమెత్తగా చెప్పింది. దాని అర్థం ఎవరు తిరుపతి లడ్డు వ్యవహారంలో కూడా తిరుపతి లడ్డు వ్యవహారం తీసుకొచ్చారు, దానిలో నిజంగా ఆధారాలు ఉన్నాయా? ఆ రకంగానే నే అసలు నెయ్యి వెళ్ళినటువంటి ట్యాంకర్లు అసలు వెళ్ళాయా అక్కడికి? చంద్రబాబు నాయుడు టైంలో పద్నాలుగు ట్యాంక్స్, మాట వైసీపీ టైంలో సుమారు పద్నాలుగు పదిహేను ట్యాంక్స్ తిరిగి పంపించేసినారు కదా. ఒకవేళ అందులో ఏమైనా తేడా ఉంటే ట్యాంక్సే వెళ్ళనిది నెయ్యి కలు ఆ లడ్డూ కలుషితమని ఎలా మాట్లాడారు చంద్రబాబు నాయుడు? బాధ్యత గల ఒక వ్యక్తి ఇంతమంది భక్తుల మనోభావాలపైన ఎటువంటి మాట్లాడొచ్చా? మా విషయం పైన కూడా మీరు మాట్లాడారే, ఎవిడెన్స్ చూపించండి.
సో మిమ్మల్ని రాజకీయంగా ఇబ్బంది పెట్టేందుకు, రాజకీయంగా అణగదొక్కేందుకు మాత్రమే తిరుమలలో రీల్స్ చేసినట్టు మీ మీద కేసు పెట్టారు.
Yes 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 ఎస్ ఎస్ ఇంతే.
ఇదే మీరు చెప్పదలుచుకున్నారు, అంతేనా?
దమ్ముంటే ఎవిడెన్స్ ఇవ్వమంటున్నాను. మాది తప్పు అయితే ఎవిడెన్స్ ఇవ్వమని ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నాను, లేదా పోలీసు వారు కూడా అడుగుతున్నాను.
రైట్ మాధురి రైట్ మాధురి గారు, మీరు కూడా ఇదే మాట మీద ఉంటారా?
నేను కూడా ఇదే మాట మీద ఉంటాను.
ఓకే.
అంటే ఇక్కడ ఒకటి చూపించాలండి, తిరుపతిలో చాలామంది మాలాగే ఫోటోలు తీసుకుంటున్నారు. వేలాది అంటే అందరూ ఫోటోలు సెల్ఫ్ కెమెరాస్ ఎలా తీసుకున్నారు, మేము అలాగే సెల్ కెమెరాతో తీసుకున్నాం. అంత మాత్రం మీడియా వాళ్ళు వెంబడించారు, మేమేదో ఫోటో తీసుకుంటున్నట్టు అందులో చూపించారు. It's wrong. తిరుపతిలో ఎంతోమంది ఫోటోలు తీసుకుంటుండగా, ఎంతోమంది అక్కడ రీల్స్ చేస్తుంటే వాళ్ళందరినీ విడిచిపెట్టేసి చూడండి.
ఇది చూడండి, బషీర్ మాస్టర్ అని ఒక ముస్లిం అతను మాడవీధుల్లో దేవర ముందు నువ్వెంత అని రీల్ చేసి ఇన్స్టాలో పెట్టాడు. అంటే ఇవేం పోలీసులు కనిపించట్లేదు, ఏమీ చేయకుండా నన్ను అనవసరంగా కేసులు బద్నాం చేసి ఒక ఆడపిల్లని నన్ను ఎంత చేస్తారా? మరి ఇవేంటి, మీకు ఎవరు కనిపించట్లేదు ఇవన్నీ? ఇదేంటి మాడవీధి కాదా, తిరుమల కాదా, ఏం పాట అంటే ఇవన్నీ కనిపించట్లేదు.
తప్పే, అది ముమ్మాటికి తప్పే.
నేను ఏమీ చేయకుండా నేను చేసింది నా మీద కేసులు పెడతారా? దీని మీద రాజకీయ కుట్ర కనిపించట్లేదా?
ఏం చే- ఇవన్నీ ఏమంటారు దీనికి? ఉమ్, చెప్పండి, ఏమంటారు దీనికి?
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి వందల వేలు ఉన్నాయి సోషల్ మీడియాలో మాడ వీధుల్లో చేసిన రీల్స్.
మాదొక్కటి చూపించమనండి.
నా రీల్ ఒకటైనా చూపించండి. మరి వీళ్ళ మీద ఏమైనా కేసులు ఫైల్ చేశారా? వీళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? నేను అడుగుతున్నాను స్ట్రైట్గా, వీళ్ళ మీద తీసుకున్నారా? ఏమీ చేయకుండా నా మీద ఎందుకు కేసులు పెట్టారు?
ఎందుకు మిమ్మల్ని టార్గెట్ చేశారని సమాధానం ఏం చెప్తారు?
ఎందుకంటే నేను ఆ ముందు రోజు పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడాను కాబట్టి.